బాగున్నా బాబా?
బాగున్నాను మేడం.
ఇప్పుడు మన గురించి పోరాటం చేసి పారుకాడిన మహనీయులు చాలామంది ఉన్నారు కదా. గురజాడ అప్పారావు గారి గురించి విన్నావు కదా, విజయనగరమే కదా?
అవునండి. అవునండి. అవును.
అవునా, మీ విజయనగరమే కదా?
విజయనగరం. మా విజయనగరం.
గురజాడ అప్పారావు గారు ఆయన ఏం చెప్పారు? ఆధునిక భారత మహిళ చరిత్రను పునర్లిఖిస్తుంది అని అన్నాడు కదా, చరిత్రను తిరగరాస్తుంది అని చెప్పేసి చెప్పాడు.
అవును.
మరి ఆయన కలల్ని మనం సాకారం చేయాలి కదా, కలల్ని కలలు చేయకూడదు కదా.
అవును.
కాబట్టి పుస్తక అధ్యయనం లేకుండా చరిత్రను ఏం తిరగరాస్తాం మనం? అట్లాగే వీరేశలింగం గారు ఉన్నారు, ఆడవాళ్ళు చదువుకోవాలని చెప్పేసి వివేకవర్ధిని అని చెప్పేసి ఒక పత్రిక కూడా స్టార్ట్ చేశారు. ఈశ్వర్చంద్ర విద్యాసాగర్ చుట్టూ ఉన్న జనంతో దెబ్బలాడి మరి ఆడవాళ్ళకి చదువు కావాలన్నాడు. సావిత్రిబాయి పూలే జన్మదినం జరుపుకున్నాం కదా మనం జనవరి 3వ తేదీన.
అవును.
మరి ఆయన చుట్టుపక్కల వాళ్ళందరితోటి కూడా తిట్లు తినమని ఆవిడ ఆడపిల్లలకి చదువులు చెప్పాలని చెప్పేసి అట్లా చూస్తే మొట్టమొదటి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే కదా.
అవునండి.
వాళ్ళంతా ఏం కోరుకున్నారు? ఆడవాళ్ళు విజ్ఞానవంతులు కావాలని కోరుకున్నారు. అందుకని ఎట్లా విజ్ఞానవంతులు అవుతాం? ఒకళ్ళు చెప్పేది వినటమే కాదు, మన బుర్రకి అప్లై చేయాలి కదా. చేయాలని అంటే మనం చదవాలి కదా.
చదవాలి పుస్తకం.
ఏమంటారు? నిజమేనండి చదవాలనుకుంటున్నా కానీ టైం లేదు, అవునా అని అంటారు.
అవునండి.
బుక్ కొనంటే ఊవా ఊవా అంటారు. ఒక చీర కొనంటే వెళ్ళిపోతాం.
ఎగబడుకొ.
ఎక్కడన్నా ఎగ్జిబిషన్ వచ్చిందని అంటే రిబేట్ డిస్కౌంట్ వచ్చిందనంటే వెళ్ళిపోతుంటాం అనమాట. వాటన్నిటికన్నా కూడా పాత చీర కట్టుకున్నా పర్లేదు, అవునా కదా?
అవును.
పాత చీర కట్టుకున్నా పర్లేదు, పుస్తకం మాత్రం తప్పకుండా చదవాలి, కొనుక్కొని చదవాలి, డబ్బులు వేస్ట్ అని అనుకోవద్దు. బుక్కు చదివితే ప్రపంచంలో ఎక్కడ ఏమున్నది అనేది కూడా మనకు తెలుస్తుంది, మన విజ్ఞానవంతులు అవుతాం. అట్లా స్త్రీల గురించి ఏముందిలే ఆడవాళ్ళకి ఏం తెలుసులే అని అనుకునే వాళ్ళల్లా మనం పుస్తకాలు చదివితే మనం నోరిప్పి మాట్లాడే దీంట్లోనే, మన బిహేవియర్లోనే, మన బాడీ లాంగ్వేజ్లోనే, మన కూర్చునే తీరు, మన నుంచునే తీరు అన్నింటిలోనే తేడా వస్తుంది కదా.
అవును.
అందుకని బుక్స్ కనుక మనం చదివి కాస్త విషయాలు కనుక మనం అర్థం చేసుకున్నామని అంటే అది మనకి ఉపయోగం, మన కుటుంబానికి ఉపయోగం, చుట్టూ ఉన్న ప్రజలకి సమాజానికి కూడా ఉపయోగం అన్నమాట. ఇది చదువుతావు కదా?
ఓకే మేడం, చదువుతాను. తప్పనిసరిగా చదువుతాను. మిగతా వాళ్ళు అనుకో నాతో ఉన్న వాళ్ళ ఉన్న కూడా చదవమని చెప్తాను.
నీకు సులువుగా చదవమని చెప్పు. అట్లాగే ముందు సులువుగా ఉండే పుస్తకాలన్నీ కూడా నేను పుస్తకాలు బుక్ షాప్ చూసి రాసిస్తాను. నువ్వు ఒకసారి చదవటం మొదలుపెట్టిన తర్వాత నీకు నువ్వే ఇంకోటి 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 అని నీకు నువ్వే కొనుక్కొని చదువుతావు అనమాట. అది సంగతి.
తప్పకుండా చదువుతాను మేడం.
అవునా?